ద్వితీయోపదేశం 29వ అధ్యాయము 5వ వచనం. నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు 40 సంవత్సరములు నేను మిమ్మను అరణ్యములో నడిపించిదని, మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిలిపోలేదు.
మీరు తెలుసుకొనున్నట్లు 40 సంవత్సరములు నేను మిమ్మల్ని అరణ్యములో నడిపించి మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిలిపోలేదు.
హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసయ్యే నిజమైన దేవుడని తెలుసుకోవటానికి దేవుడు ఏం చేశారు? ఇక్కడ రెండు మాత్రమే ఇక్కడ చూపించారు, చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పుకోవటానికి టైం చాలదు కాబట్టి రెండు గురించి చెప్దాం. ఒంటి మీద ఐగుప్తు దేశంలో ఏ బట్టలైతే వేసుకుని వచ్చారో వాళ్ళు ఇజ్రాయేలీలు, అదే బట్టలు 40 సంవత్సరములు కూడా అసలు పాతబడలేదంటండి. మనం ఒక రోజు వేసుకుంటే రెండో రోజు మురికైపోతాయి, అవునండి. కానీ దేవుని శక్తి వలన, ప్రభు శక్తి వలన ఏమైనాయి? ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు ధరించిన వస్త్రములు 40 సంవత్సరముల అరణ్య ప్రయాణములో అవి పాతగిలల. అర్థమైందా? ఎందుకని? దేవుని శక్తి. అట్లాగే కాళ్ళకు చెప్పులు కూడా ఐగుప్తు దేశంలో ఏ చెప్పులతో అయితే వచ్చారో, బయలుదేరారో, ఆ చెప్పులు అరణ్యములో 40 సంవత్సరాలు కూడా అసలు అరగల, పాతకెళ్ళలేదండి. రెండు లేవండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారా? మరి అంత గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. ఒప్పుకుంటారా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మరి అదేవిధంగా దేవుడు వారిని ఐగుప్తీయుల బానిసత్వం నుంచి విమోచించి అరణ్య ప్రయాణం చేయించి దేవుడు ఆయనేనని వారికి అద్భుతాల ద్వారా తెలియజేసి చివరకు కనాను దేశానికి దేవుడు చేర్చారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
అట్లాగే మనము రక్షించబడి మనలను రక్షించి భూలోకమనే అరణ్యములో, భూలోకం పెద్ద అరణ్యమే. మీరు ఏదో చక్కగా సాఫ్గా ఉంది, రోడ్లు ఉన్నాయి, గీట్లు ఉన్నాయి అన్నీ అనుకుంటున్నారేమో. ఇది పెద్ద అడవి. అర్థమైందా? అరణ్యమే. భూలోకమనే అరణ్యములో మనం జీవిస్తూ ఉండగా, బాధలతో, వ్యాధులతో, కష్టాలతో, నష్టాలతో జీవిస్తూ ఉండగా ఆయన నడిపించి చివరకు పరలోక రాజ్యానికి చేర్చేది ఆయనే. హల్లెలూయా. Praise the Lord.